హాయ్ గాయస్, ఈరోజు మా కాలనీలో మార్కెట్, కూరగాయల మార్కెట్. సో మేమైతే కూరగాయలు తీసుకోవడానికి వెళ్తున్నాము.
సైకిల్ ఆడ పెట్టరా అని చూస్తున్నా.
మేము మార్కెట్కి వెళ్తుంటే మా అద్వైత్ అయితే ఈ సైకిల్ని తీసుకొచ్చి మస్తు సతాయిస్తున్నాడు, అస్సలు వినట్లేదు.
ఏ సైకిల్ లోపల పెట్టు. అద్వైత్ ఆగు,
ఈ అమ్మ మార్కెట్ అప్పుడు ఇక్కడ కూర్చుంటుంది, మిగతా రోజులు అయితే బుట్ట పట్టుకొని వస్తుందన్నమాట. మాకు ముందే తెలుసు, ఫోటో తీస్తున్నా.
తీస్తానా.
మా కాలనీలో చిన్న మార్కెటే, కానీ ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అన్ని ఫ్రెష్ కూరగాయలు మాత్రమే తీసుకొస్తారనమాట. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇక్కడ పండించి మార్కెట్ అప్పుడు ఇక్కడ తెచ్చి పెడతారు.
పదిహేనుకు రెండా?
ముప్పైకి రెండు.
పదిహేను రూపాయలు కోట.
పదిహేను రూపాయలు.
పది రూపాయలకి ఇయ్యవు.
బీరకాయ పది రూపాయలు.
ఎందుకురా?
పది రూపాయలు వేసుకోమ్మా. పచ్చిమిర్చి చూడు.
చిల్లరనే లేవు. ఇక్కడ టమాటాలు కొనుక్కొని వస్తాం.
సరే.
వంద రూపాయలు చిల్లర ఉన్నాయా?
వాడు కూడా ఏరుతాడేమో, ఏరు. అగో ఆంటీ బుట్టలు అయ్యో, ఆ టమాటాలు అయ్యో.
ఇగో అమ్మ, ఈ ములక్కడ.
ఒకటేనా? అద్వైత్ అయితే మార్కెట్కి ఎంట్రీ కాగానే స్టార్ట్ చేసేసాడు. వాడికైతే గప్చుప్ కావాలంట. ఇక్కడ మా అద్వైత్ స్కూల్ ఫ్రెండ్ ఇక్కడ మార్కెట్లో అయితే కలిసింది. ఇద్దరు ఇట్లా సరదాగా కాసేపు ఆడుకున్నారు. ఇక్కడ ఏం చేసిరంటే ఇద్దరు క్యారెట్ని తీసుకొని ఇట్లా సగం సగం తిని కొరికేసి ఇందులో పడేస్తున్నారు. ఇంకా నయ్యం ఎవ్వరు చూడలేదు ఇక్కడ.
అబ్బో ఆగ్రా.
పలకరించి లేదు, కనిపించలేదు, ఫోన్ బంద్ అయింది.
బాగలేదురా ఆ రోజు నువ్వు కనబడ్డావా? నాకు బాగలేదు.
ఏమంట?
నిన్న కవితక్క దగ్గరికి ఆల్టరేషన్ పోతే అయిందిరా అన్నది నిన్న.
హాయ్ ఆంటీ.
పోయొత్తా అంతే.
ఎండలేమో కానీ పూజలు ఉపవాసాలు నెల రోజులుగా పదిహేను రోజులుగా.
ఇంత దూరం మార్కెట్కి వచ్చి panipuri తినకుండా వెళ్తామా చెప్పండి. ఇక్కడ మేమందరం కలిసి అయితే panipuri తినబోతున్నాం.
ఏ అక్కడ ఆగు, ఇటు ఇటు చెప్పు. అంత ఇట్రా, ఇక్కడ పెట్టు. కూర్చోండి అక్కడ ఇద్దరు కూర్చోండి.
ఒక ప్లేట్ బాబు కూడా ఇవ్వరా? panipuri బాబు
ట్వంటీ రూపీస్ అక్క మునక్కాయలకి.
ఇవ్వవా?
ఇగో అద్వై.
కూర్చొని తిని ఇంకా.
ఇక్కడ మా ఆంటీ చాలా డేస్ తర్వాత కలిసింది కాబట్టి ముచ్చట్లు అయితే వీళ్ళిద్దరిది అస్సలు ఆగట్లేదు, రోడ్డు మీద ముచ్చట్లు పెడుతున్నారు.
ఒక చాలు కదా. ఆగు ఆగు, ఏడవ కాదు.
చాలా అక్క.
ఇక్కడ రోడ్డు మీద నా చున్నీతో సైకిల్ అయితే ఇలా కట్టుకున్నాడు చూడండి.
ఆ చున్నుతోటి ఎందుకురా? ఎందుకు మరి ఆ తోక?